Tulsi మొక్క ఎప్పుడూ పచ్చగా గుబురుగా ఉండాలి అంటే ఎలాంటి కేర్ తీసుకోవాలి అంటే పాట్ సైజ్ దగ్గర నుంచి సాయిల్ మిక్స్, సన్లైట్ అన్ని విషయాలు కంప్లీట్గా ఈ వీడియోలో తెలుసుకుందాము. నమస్తే, నేను Kumari. Welcome to our channel Royal Garden. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens, plants, fertilizers కూడా ఉన్నాయండి. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇక్కడ చూశారు కదా, tulsi ప్లాంట్స్లో చాలా రకాలు ఉంటాయండి. నా దగ్గర అయితే రెండు రకాల వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా ఎంత గుబురుగా ఉన్నాయో. చాలామంది ఇలా గుబురుగా రావడం లేదు, ఎండిపోతున్నాయి అనేసి ఒక వీడియో చేయండి అని అడిగారు. tulsi మొక్కని కొమ్మల ద్వారా పెంచుకోవచ్చు, అలాగే విత్తనం నుండి కూడా పెంచుకోవచ్చు అండి. ఒకవేళ కనుక మీరు నర్సరీ నుంచి తెచ్చుకున్నట్లయితే ఫస్ట్ పాట్ సైజు ఇక్కడ చూసారు కదా, పాట్ సైజ్ అనేది అసలు ఇంపార్టెంటే కాదండి. ఎందుకంటే ఎంత చిన్న పాట్లో పెట్టినా సరే tulsi మొక్క చాలా గుబురుగా పెరుగుతుంది. మెయిన్ ఇంపార్టెంట్ డ్రైనేజ్ హోల్స్. ఇక్కడ చూసారు కదా, ఇలాంటి బ్లాక్స్ వాటికైతే ఎక్కువగా హోల్స్ ఉంటాయి. ఒకవేళ మీరు బ్రౌన్ కలర్ పాట్ కనుక తెచ్చుకుంటే దానికి హోల్స్ ఉండవు కదా. ఈ విధంగా ఎక్కువగా హోల్స్ ఉండేలాగా ముందైతే పెట్టుకోండి. ఎందుకంటే మనకు వేసిన నీళ్లు డ్రైన్ అవుట్ అయ్యి చక్కగా బయటికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు మట్టి మిశ్రమం విషయానికి వస్తే ఎలాంటి మట్టి అయినా అండి, అంటే నల్ల మట్టి అయినా ఎర్ర మట్టి అయినా సరే సిక్స్టీ పర్సెంట్ తీసుకోండి. ట్వంటీ పర్సెంట్ మాత్రమే కంపోస్ట్, ఏదైనా వర్మి కంపోస్ట్ కానీ లేదా పశువుల ఎరువు కానీ తీసుకోండి. ఇక్కడ నేను పెర్లైట్ తీసుకుంటున్నాను. దాని ప్లేస్లో మీరు ఇసుక తీసుకోండి. ఎందుకంటే ఇసుక వేయడం వల్ల నీళ్ళు అనేవి నిలబడకుండా బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇక్కడ కొద్దిగా వేప పిండి అండి, ఇది కొంచెము డెలికేట్గా ఉంటుంది, అంటే సున్నితమైన ప్లాంట్ కదా, తొందరగా రూట్ రాట్ వస్తూ ఉంటుంది, దానివల్ల మొక్క ఎండిపోతూ ఉంటుంది. అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండడం కోసము కొద్దిగా వేపపిండి వేసుకోండి. ఇవన్నీ కలిపి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇసుక శాతం తప్పకుండా ఎక్కువ ఉండేలాగా చూసుకోండి, మరీ బంకమట్టి కాకుండా మట్టి బాగా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇలాంటి సాయిల్ మిక్స్లో మీరు మొక్క పెట్టుకున్న తర్వాత తర్వాత ప్రూనింగ్ అండి. ఇక్కడ చూసారు కదా, ఇలాగా చాలామంది ప్లాంట్ హైట్గా వెళ్ళనిస్తూ ఉంటారు. ఇక్కడ పూత వస్తుంది కదా, ఆ పూత వచ్చేసి ఎండిపోతూ ఉంటుంది. ఎప్పుడు కూడా పూతని ఎంకరేజ్ చేయకండి. ఎప్పుడైతే పూత వస్తుందో ఆ ప్లేస్ నుంచి, అంటే ఒకే ఈవెన్గా ఉండేలాగా ప్లాంట్ మొత్తము ఒకే సైజు కొమ్మలు ఉండేలాగా కొమ్మలంతా కూడా కట్ చేసేసుకుంటూ ఉండండి ఎప్పటికప్పుడు. చాలామంది ఆడవాళ్ళు tulsi మొక్కని తాకకూడదు అంటూ ఉంటారు, కానీ tulsi మొక్కని ఆడవాళ్లే కదా పూజ చేస్తారు. అంటే తాకకూడని టైంలో తప్ప మిగిలిన ఏ టైంలో అయినా సరే ప్రూనింగ్ చేసుకోవచ్చు. లే మంగళవారం అలాగే శుక్రవారం మాత్రం ప్రూనింగ్ చేయకండి.
అంటే కొంతమందికి సెంటిమెంట్ ఉంటుంది కదా, ఫలాని టైంలో ప్రూనింగ్ చేయకూడదని, అలాంటి వాళ్ళు ఆ టైంలో తప్ప మిగిలిన టైంలో ఇలాగా పూత వచ్చినప్పుడు ఎప్పటికప్పుడు పూత మొత్తం కూడా తీసేస్తూ ఉండండి. పైన చిగుర్లు ఇలా తుంచడం వల్ల పక్క నుంచి సైడ్ బ్రాంచెస్ వచ్చి మీ ప్లాంట్ అయితే చాలా బుషీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా పూత అంతా కూడా, పూత ఎప్పుడైతే వస్తుందో కింద నుంచి ప్లాంట్ మొత్తం కూడా ఎండిపోవడం స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు పూత అలాగే కొమ్మలు కట్ చేస్తూ ఉండండి. ఇంకా సన్లైట్ విషయానికి వస్తే ఫుల్ సన్లో పెట్టకూడదు, అలాగని కంప్లీట్ నీడలో కూడా పెట్టకూడదండి. ఉదయం ఎండ వస్తే సరిపోతుంది. ఎప్పుడైతే ఈ ప్లాంట్కి ఎక్కువ ఎండ తగులుతుందో అప్పుడు కూడా ప్లాంట్ ఎండిపోతుంది. మినిమం ఐదు నుంచి ఆరు గంటల ఎండ లేదా నాలుగు నుంచి ఐదు గంటల ఎండ, ఉదయం వచ్చే ఎండ మాత్రమే వస్తే సరిపోతుంది. తరువాత వాటరింగ్ విషయానికి వస్తే ఎప్పుడైతే ప్లాంట్లో ఉండేటువంటి సాయిల్ అంటే పాట్లో ఉండేటువంటి సాయిల్ ఏదైతే ఉందో అది కొంచెం తేమగా ఉండాలి. అలాగని పూర్తిగా ఎండిపోకూడదు, అలాగని పూర్తిగా కూడా ముద్దగా ఉండకూడదు. ఒకసారి చేత్తో మట్టి తీసుకుని చూసినప్పుడు లైట్గా చేతికి తేమ తగలాలి తప్ప ఎక్కువ ముద్దగా ఉండకూడదు. నీళ్లు ఎక్కువ పోసేస్తూ ఉంటారు చాలామంది. అలా నీళ్లు ఎక్కువ ఉండడం వల్ల కొమ్మకి అంటే కింద కాండం దగ్గర రూట్ రాట్ వచ్చి ప్లాంట్ ఎండిపోతూ ఉంటుంది. తర్వాత పెస్ట్ కంట్రోల్ విషయానికి వస్తే ఆకులు ఎండిపోవడము, నల్లటి మచ్చలు, తర్వాత ఈ సీజన్లో అండి మెయిన్గా ఈ వింటర్ అండ్ రైనీ సీజన్లో పేనుబంక ప్రాబ్లము, అలాగే మిల్లీ బగ్స్ ఇలాంటివి వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా వారానికి ఒకసారి, ఎక్కువ ఉంది పెస్ట్ అనుకుంటే వారానికి ఒకసారి, తక్కువ ఉంది అనుకుంటే పదిహేను రోజులకు ఒకసారి నీమ్ ఆయిల్ అండి, ఒక లీటర్ వాటర్కి ఫైవ్ ఎంఎల్ నీమ్ ఆయిల్ కలిపి కొద్దిగా హ్యాండ్ వాష్ కలిపి స్ప్రే చేస్తూ ఉండండి. అలా చేయడం వల్ల ఎలాంటి పెస్ట్ కూడా ఉండదు. ఇక్కడ చూసారు కదా, ఇంత వింటర్ సీజన్లో కూడా మన ప్లాంట్స్ ఎంత బుషీగా ఉన్నాయో. తర్వాత ఫెర్టిలైజర్ విషయానికి వస్తే ఇక్కడ వారానికి ఒకసారి అండి ఒక గ్లాసు నీళ్లు తీసుకుని ఇందులో పచ్చి పాలు కానీ లేదంటే కాచి చల్లార్చినటువంటి పాలు కానీ ఒకటి లేదా రెండు స్పూన్లు తీసుకోండి. ఇందులో కొంచెము చిటికెడంతా పసుపు తీసుకోండి. దీన్ని వారానికి ఒకసారి ఇలా ఇవ్వడం వల్ల మీ ప్లాంట్ అయితే ఎప్పుడు కూడా గ్రీన్గా ఉంటుంది. మరీ ముద్దగా ఉన్నప్పుడు ఇవ్వకండి. అంటే ఒకవేళ మీరు ఆల్రెడీ నీళ్లు పోసి ఉంటే గనక ఆ తేమ కొద్దిగా ఆరిన తర్వాత అప్పుడు మాత్రమే ఈ ఫెర్టిలైజర్ ఇవ్వండి. తర్వాత సాలిడ్ రూపంలో ఏది ఇవ్వాలి అంటే నెలకు ఒక్కసారి వర్మి కంపోస్ట్ కానీ పశువుల ఎరువు కానీ ఇవ్వండి, సరిపోతుంది. అంతే తప్ప పదిహేను రోజులకి అలాగా మామూలుగా మనం అన్ని రకాల మొక్కలకి లిక్విడ్స్ ఇస్తూ ఉంటాం కదా, కిచెన్ వేస్ట్, తర్వాత ఇలాంటివి చాలా ఫెర్టిలైజర్స్ ఉన్నాయి. అవైతే అస్సలు ఏమీ అవసరం లేదండి. ఓన్లీ పశువుల ఎరువు కానీ వర్మి కంపోస్ట్ కానీ ఇస్తే సరిపోతుంది. Mustard cake powder, bone meals ఇవన్నీ కూడా ఇలాంటి ప్లాంట్స్కి అంటే తులసి మొక్కకి అస్సలు ఇవ్వకూడదు. ఎందుకంటే ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, చాలా సున్నితమైన ప్లాంట్, తొందరగా ఫంగస్ వస్తుంది, తొందరగా ఎండిపోతూ ఉంటుంది. కాబట్టి అలాంటి ఘాటైనటువంటి ఫెర్టిలైజర్స్ ఏవి కూడా ఇవ్వకండి.
నెలకి ఒక్కసారి వర్మి కంపోస్ట్ లేదా పశువుల ఎరువు ఇస్తే సరిపోతుంది. వారానికి ఒక్కసారి ఒక గ్లాసు నీళ్ళల్లో పచ్చిపాలు అలాగే పసుపు చిటికెడంత కలిపి ఇస్తే సరిపోతూ ఉంటుంది. తర్వాత ఇలాగ మిడతలు, పచ్చ పురుగులు ఇలాంటివి వస్తూ ఉంటాయండి. వీటికి కూడా మనం ఇంతకుముందు నీమ్ ఆయిల్ స్ప్రే చేయమని చెప్పుకున్నాం కదా, అది స్ప్రే చేస్తే సరిపోతుంది. మీరు తులసి మొక్కలు ఒకటే ప్లాంట్ కాకుండా మామూలుగా పూజ చేసే ప్లాంట్ ఒకటి పెట్టుకోండి. ఆల్టర్నేట్గా అంటే సపరేట్గా రెండు మూడు కుండీలలో ప్లాంట్స్ చిన్న చిన్నవి పెట్టుకొని ఉంచుకోండి. ఎందుకంటే ఒకవేళ పొరపాటున మీ ప్లాంట్ ఎండిపోయినా సరే వెంటనే ఈ ప్లాంట్ని దానికి బదులు ఆల్టర్నేట్గా పెట్టుకోవచ్చు. అప్పటికప్పుడు నర్సరీకి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. లేదంటే మీ తులసి మొక్క పెట్టుకునేటువంటి తులసి కోట ఉంటుంది కదా, అందులో విత్తనాలని కొంచెము ఎక్కువ అంటే మీరు ప్రూనింగ్ చేసుకుంటారు కదా విత్తనాలు, ఆ విత్తనాలని సేమ్ పాట్లో వేసేస్తూ ఉండండి. ఒకవేళ పొరపాటున మీ మదర్ ప్లాంట్ ఏదైతే ఉందో అది ఎండిపోయినా సరే మనం విత్తనాలు వేసుకుంటాం కదా, ఆ విత్తనాల నుంచి కొత్త మొక్కలు అయితే వస్తాయి. చూశారు కదండి, ఇదండి ఈరోజు వీడియో. తులసి మొక్క మనము పెట్టుకున్న దగ్గర నుంచి పాట్ సైజు ఎంత ఉండాలి, అలాగే సాయిల్ మిక్స్ ఎలా ఉండాలి, ఫెర్టిలైజరు, పెస్ట్ కంట్రోలు ఇవన్నీ తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ తులసి మొక్క గురించి వీడియో అంతా చూశారు కదా, ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను కమెంట్లో అడగండి, నేనైతే మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే తులసి మొక్కలలో ఎన్ని రకాలు ఉన్నాయో మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి, తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారు. Thanks for watching అండి.